మిధున రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మిధున రాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి ఈ వీడియో వినండి. ఈ వీడియో ద్వారాగా మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం, మీ జీవితానికి ఉపయోగపడే ముఖ్యమైనటువంటి విషయాలు, మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు అన్నీ కూడా ఆధారపడి ఉంటున్నాయి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మిధున రాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో మూడవ రాశి. వీరి రాశికి అధిపతి బుధుడు. మిధున రాశి వారు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారండి. వీరేంటంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ మెదలకుండా కాముగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎవరి విషయాల్లో తలదూర్చరు, ఎవరిని పట్టించుకోరు. వీళ్ళ పని ఏంటో, వీళ్ళ బాధలేంటో, వీళ్ళ లోకమేంటో, వీళ్ళ ప్రపంచం ఏంటో. అంతేకాని వీరికి అంటే పక్కన ఏం జరుగుతుంది, పక్కన వాళ్ళు ఎవరైనా కొట్టుకుంటుంటే మనం కాసేపు ఎంజాయ్ చేద్దాము, పక్కన వాళ్ళు తిట్టుకుంటుంటే కాసేపు మనం సంతోషపడదాము, ఇలాంటివి వీళ్ళు చేయరు అనమాట. వీళ్ళ పనికి అంటే వీళ్ళ పనులే వీళ్ళకి ఎక్కువైపోతున్నాయి. వాళ్ళు అదే అంటారు, మనవి మనకు కాక పక్కన వాళ్ళు పట్టించుకునేంత టయ్యాలు మనకి ఏడుంటున్నాయి అని చెప్పుకుని అనుకుంటా ఉంటారనమాట. అలాగా ఈ మిధున రాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా తన ప్రపంచంలో తను ఉండేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎవరిని కదిలించుకోరు, ఎవరన్నా వీరిని కదిలిస్తే మాత్రం ఒప్పుకోరు అనమాట. వీరి సొంత కాలం మీద వీరు నిలబడేటటువంటి వ్యక్తులు. వీరి విషయాల్లో ఎవరన్నా జోక్యం చేసుకుంటే మాత్రం వీరికి వచ్చేటటువంటి కోపం మాత్రం మామూలుగా రాదు. అంటే వాళ్ళు ఎలా ఉంటారంటే పైకి ఏం తెలియనట్లుగా ఉంటారనమాట. కానీ వీరికి ఆలోచన విధానం రెట్టింపు అనమాట. మామూలుగా ఉండేటటువంటి ఆలోచన కన్నా కూడా లోతు ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ మనిషిని చూసి ఎవరు ఎలాంటి వారు అని చెప్పి స్టడీ చేయగల శక్తి అనేది ఉంటుందన్నమాట. అలా వీరి జీవితానికి ఉపయోగపడతారు అని చెప్పేసేసి అనుకుంటే వారి ద్వారా కాస్త కూస్తో మంచిని నేర్చుకొని వీరి పని వీరు చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే ఎవరన్నా ఇబ్బందుల్లో ఆపదల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. వీరు వీరి జాతక పరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తున్నారు. ఈ మిధున రాశి వారికి ఏంటంటే అంటే ఎవ్వరికి చెడు చేయకపోయినా, చెడు ఆలోచించకపోయినా వాళ్ళు ఏంటంటే రేయింబొగులు కష్టపడతానే ఉంటారు. కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవటము, ఇలా ఏంటంటే కొంచెం ఇబ్బందులు పడుతున్నారనమాట. చాలా రకాలుగా డబ్బుకు సంబంధించి అవ్వచ్చు, లేదా అప్పులకు సంబంధించి అవ్వచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యుల సమస్యలు అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా ఫేస్ చేసి ఉన్నారు. ఇలా వీరి జీవితంలో చాలా వరకు కూడా కష్టపడి ఒక స్థాయికి ఎదిగేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. వీరి కుటుంబాన్ని ప్రేమించేటటువంటి విధానం కానివ్వండి, అలాగే వీరి రూపురేఖలు కూడా చాలా చక్కగా ఉంటాయి. ఎదుటి వారిని ఆకర్షించేలా ఉంటుంది వీరి రూపం కానివ్వండి, వీరి మాట తీరు కానివ్వండి, వారి పని వారు చేసుకునే విధానం కానివ్వండి, ఎవ్వరికి లొంగనితనం కానివ్వండి, డేరుగా ఉండటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎదుటి వారిని ఆకర్షించేలా ఉంటాయి. ఆడవారైతే కట్టుబొట్టుతో సంప్రదాయంగా ఉంటారు. మగవారైతే చక్కగా హోందాగా, మంచిగా హ్యాండ్సమ్గా, మంచి పర్సనాలిటీ తోటి, మంచి హెయిర్ స్టైల్ తోటి మగవారు ఉంటారు. ఆడవారు లక్ష్మీదేవుల్లాగా ఉంటారనమాట. ఇలాగా రూపం కానివ్వండి, గుణంలో కానివ్వండి పర్ఫెక్ట్గా ఉంటారు. వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ వెళ్తారు. వీళ్ళు ఎక్కువగా తెల్లగా ఉంటారనమాట.
ఇలా మిధున రాశి వారైతే ఇలా ఉంటారనమాట. ఇక వీరి మనస్తత్వం ఏంటంటే వారి లోకంలో వారు ఉంటా ఉంటారు. అయితే వీరిని గమనించినటువంటి ఒక వ్యక్తి ఏంటంటే ఎప్పటి నుంచో వీళ్ళని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే ఆ వ్యక్తికి వీరు ఉండే విధానము, వీరి మాట తీరు కానివ్వండి, ఇలా మొత్తం కూడా ప్రతిదీ నచ్చినాయి అనమాట. నచ్చి ఏంటంటే ఆ వ్యక్తి రహస్యంగా ఎప్పటి నుంచో వీరిని ఇష్టపడటము, వీరిని గమనించటము, వీరిని చూడటం చేస్తున్నారు. అయితే ఈ మిథున రాశిలో ఉన్న వారికి కొంతమందికి ఈ విషయం తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండవచ్చు. ఎందుకంటే వీళ్ళు పక్కన ఏం జరుగుతుందా, మనల్ని ఎవరన్నా చూస్తున్నారు, ఇవన్నీ వీళ్ళు అనుకోరు. వాళ్ళ పని ఏంటో వాళ్ళు ఏంటో అంతవరకే ఉంటారు. అలా కాబట్టి వీరు పెద్దగా పట్టించుకోరు, తెలిసినా కూడా పెద్దగా పట్టించుకోరు అనమాట. ఇవన్నీ మనం ఏడబట్టించుకుంటాము, ఎంతోమంది చూస్తూ ఉంటారు అని తీసేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే వీరి మీద గట్టిగా అభిమానం పెంచుకున్నారనమాట. అంటే వీరిని ఎవరన్నా ఒక మాట అన్నా కూడా వాళ్ళు ఊరుకోరు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా, మాకు బాగా తెలుసు, వాళ్ళు చాలా పద్ధతి గల వాళ్ళు, అది ఇది అని చెప్పేసి మీ గురించి ఫైట్ చేయటానికి కూడా వాళ్ళు సిద్ధపడుతున్నారనమాట. అయితే మరి అంత అభిమానం ఎలా వచ్చింది ఏంటి అని అంటే మీరుండేటటువంటి పద్ధతి వల్ల మీకు అంత అభిమానం అనేది పెరిగిందనమాట. ఎప్పుడైనా సరే ఒక మనిషి మీద ఒక మనిషికి అభిమానం రావాలంటే ఆ మనిషి యొక్క పద్ధతి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. మాట తీరు, పనితీరు, ఆలోచన విధానం అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఏంటంటే మనుషులకి అభిమానం అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. అలా కాకుండా ఎదుటి వారిని అవమానించేటట్లుగా, కించపరిచేటట్లుగా మాట్లాడినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ద్వేషం అనేది ఏర్పడుతుంది అనమాట. ఇలా మిథున రాశిలో ఉన్నటువంటి పురుషులు స్త్రీలను గౌరవిస్తూ ఉంటారు. అలాగే స్త్రీలు వచ్చేటప్పటికి పురుషుల్ని గౌరవిస్తూ ఉంటారనమాట. అంటే మరి అసలు వాళ్ళు మేము ఎలా గుర్తుపట్టాలనే సందేహం మీకు రావచ్చు. వారు ఎక్కడ ఉంటారనే సందేహం కూడా మీకు రావచ్చు. వారు ఎక్కడ ఉంటారు అని అంటే మీరు పనిచేసేటటువంటి ప్రాంతంలో మీ చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళలో ఒకరు ప్రత్యేకంగా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. అంటే మీరు చూసినప్పుడు మీ గబక్కన తల తిప్పేసుకోవటం అవ్వచ్చు, లేకపోతే అసలు పిలవకపోయినా కూడా ఏదో ఒకటి వచ్చి మాట కలపటం అవ్వచ్చు, పదే పదే మీకు ఫోన్ రూపంలో ఫోన్ చేయటం అవ్వచ్చు. ఇట్లాగేంటంటే ఆ వ్యక్తి కొంచెం మీ విషయంలో ఎక్కువగా అంటే అవసరం లేకుండా జోక్యం చేసుకుంటూ ఉంటారు. అలా దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు అనమాట. లేదా మీ బంధువుల్లో అయి ఉండవచ్చు, మీ దూరపు బంధువుల్లో అయి ఉండవచ్చు, లేదా మీకు చుట్టుపక్కల ప్రాంతంలో ఏదన్నా తెలిసిన వాళ్ళు, ఇరుగు పొరుగు ఇళ్లలో వాళ్ళు అవ్వచ్చు, ఎదురిళ్ళ వాళ్ళు అవ్వచ్చు, ఇలాగా స్నేహితుల్లో అవ్వచ్చు. ఇలా కొంతమందికి ఏంటంటే పెళ్లి సంబంధాలు అంటే మనకు పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు 1కి 4 సంబంధాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా ఆ సంబంధాల్లో ఎవరికన్నా ఒకరు మీరు బాగా నచ్చి ఆ సంబంధం అంటే ఫెయిల్ అయిపోయింది, కుదరలా, కానీ ఆ వ్యక్తి మీ మీద అప్పటి నుంచి కూడా అభిమానం పెంచుకొని అలా కూడా ఉంటూ ఉంటారనమాట. అలాగా ఎవరన్నా కావచ్చు. కాబట్టి వీళ్ళల్లో ప్రత్యేకంగా ఎవరమని చెప్పలేము, పరిస్థితిని బట్టి అది మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట.
ప్రత్యేకంగా అయితే వీళ్ళల్లో ఉంటారనమాట. అలాగా వారిలో ఎవరన్న విషయం మీకు క్లియర్గా అర్థమైపోయింది అనమాట. అలా గమనిస్తూ ఉంటారు. అంటే ఆ వ్యక్తికి మీరు చేసే పని విధానము అన్నీ కూడా నచ్చినాయి అనమాట. అంటే వారి ఇళ్లల్లో వ్యక్తుల దగ్గర లేని విషయాలు మీలో కనిపించేసరికి ఆ వ్యక్తి అట్రాక్ట్ అయిపోయారనమాట. వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు ఉంటే చాలా సంతోషపడే వాళ్ళు అనమాట. కానీ వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ దగ్గర అంత జీరో లాగా ఉండి మీ దగ్గర ఆ లక్షణాలన్నీ కూడా వారికి నచ్చే లక్షణాలన్నీ కూడా కనిపించేసరికి, అంటే మంచిగా డ్రెస్ చేసుకునే విధానం, అంటే ఉన్న దాంట్లో హుందాగా ఉంటారనమాట. ఎక్కడా కూడా ఒకరి కింద బ్రతుకుదాము అనే మెంటాలిటీ మీకు ఉండదు. ఉన్న దాంట్లో పద్ధతిగా గౌరవంగా కుటుంబాన్ని ప్రేమిస్తారు. ఇలా ప్రతిదీ కూడా కట్టుబొట్టు సాంప్రదాయము, మగవారైతే మంచి టీవీగా ఉండటము, ఇలాంటివన్నీ కూడా చూసి ఏంటంటే వాళ్ళు అభిమానించుకోవటం మొదలుపెట్టారనమాట. కాబట్టి అట్లా ఎప్పుడు కూడా మీతో ఫోనుల్లో కూడా ఆల్రెడీ వాళ్ళు మాట్లాడి ఉండవచ్చు. ఆ మాటలను బట్టి కూడా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. అలాగా అభిమానం పెంచుకొని చూస్తూ ఉండటం అనేది జరుగుతుందనమాట. అయితే మరి ఆ వ్యక్తుల వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా అంటే 1% కూడా నష్టం అయితే లేదు. అంతా లాభాలే తప్ప నష్టము ఏమీ లేదు. లాభం లేకపోయినా నష్టం మాత్రం అసలు 1% కూడా లేదనమాట. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోతారు. ఒకవేళ మీకు వివాహం కాని వారైతే, ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వివాహం కాకపోతే, ఆ అభిమానించేటటువంటి వ్యక్తికి కూడా వివాహం కనుక కాకపోతే మాత్రం మీరు వివాహం చేసుకోండి. పెద్దల యొక్క అంగీకారంతో మీరు అబ్బాయి అవతల అమ్మాయి అయ్యి మీ ఇద్దరికి వివాహం కాలేదు అని అనుకోండి, పెద్దలతో మాట్లాడి అంగీకరించుకొని వారి యొక్క సమ్మతం మేరకు వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వెతుక్కుంటూ వెళ్ళే ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ప్రేమతో మనం సంతోషపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. లేదు వివాహం అయిన వారు అనుకోండి, ఆ వ్యక్తిని ఒక తోబుట్టువులాగా, ఒక బిడ్డలాగా, చిన్నవాళ్ళు మీకన్నా చిన్నవాళ్ళు అయితే ఒక బిడ్డలాగా, మీకన్నా పెద్దవారైతే ఒక తోబుట్టువులాగా, ఇంకా పెద్దవారైతే తల్లితో సమానంగా తండ్రితో సమానంగా అలా ఆదరించండి. అంతేగాని తప్పుడు ఆలోచనతో చూడాల్సినటువంటి అవసరం అనేది ఏమీ లేదండి. ఇక్కడ అభిమానం అంటే ఇక్కడ మనం ఎప్పుడు కూడా చెడు దృష్టితో ఆలోచించకూడదు. ఒక మనిషికి ఒక మనిషి మీద అభిమానం ఉంది, అభిమానం అంటే అక్కడ తప్పని కాదు, ఇష్టం అంటే అది తప్పని కాదు. చెప్పాను కదా, వారికి సంబంధించిన మనుషుల్లో దొరకనటువంటి లక్షణాలు వేరే వ్యక్తిలో కనిపించినప్పుడు వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా అభిమానాలు పెంచుకుంటారనమాట. కొంతమంది మగవారు మగవారి మీద అభిమానం పెంచుకుంటారు, కొంతమంది ఆడవారు ఆడవారి మీద అభిమానం పెంచుకుంటారు. ఎవరికైనా సరే అభిమానం అనేది ఉంటూ ఉంటుంది. కొంతమంది ఏం బయట పెట్టేస్తూ ఉంటారు, కొంతమంది మనసులో పెట్టుకుంటూ ఉంటారనమాట. కాబట్టి మీరు వివాహం అయిన వారు అనుకోండి, చెప్పాను కదా, తోబుట్టువుల్లాగా చూడండి అంతే. ఇక అంతకు మించి వారు అభిమానం పెంచుకున్నారని చెప్పేసి ఆ వ్యక్తికి సంబంధించి మీరు ఇంట్లో గొడవలు అనేది చేసుకోవద్దు. ఎందుకంటే బయట విషయాలు బయట వదిలిపెట్టి రావాలి. అన్నిటికన్నా అందరికన్నా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఎవరో తెలుసా? మీ భార్య. అలాగే ఆడవారైతే మీ భర్త. మీ భార్య మిమ్మల్ని ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ కూడా మిమ్మల్ని ప్రేమించలేరు, ఆఖరికి తల్లితో సహా.
ఒక కన్న తల్లి అంటే మిమ్మల్ని ఒక వయసు వచ్చేదాకా మిమ్మల్ని కని పెంచి చేసినట్లయితే, కానీ మీ భార్య మాత్రం నిండు నూరేళ్ల పాటు మీతో కలిసి ఉంటుందన్నమాట. అంటే తన ప్రపంచాన్ని అంతటిని కూడా వదిలిపెట్టి మీరే ప్రపంచంగా బ్రతుకుతూ మీ ఇంటి పట్టున ఉండి పిల్లల్ని కని పెంచి మిమ్మల్ని ఆ మంచి చెడు చూసుకుంటూ అన్ని రకాలుగా మీరే లోకంగా బ్రతుకుతుంది భార్య. కాబట్టి ఎక్కడో ఎవరికో అభిమానాలు ఉన్నాయి, మనకు అనవసరం అండి. మీ భార్య మిమ్మల్ని ఎంత అభిమానిస్తుందో, ఎంత ప్రేమిస్తుందో అది మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. కాబట్టి భార్యను ప్రేమగా తిన్నావా, ప్రేమగా ఏంటని చెప్పి పలకరించడం ఇలాంటివి చేయండి. ఇలాంటివి చేసినప్పుడు ఆ భార్యకు ప్రేమ అనేది ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. అలాగే ఆడవారైతే భర్త, ఒక భర్త భార్యను ప్రేమించినంతగా ఎవ్వరు కూడా ఏ ఆడదాన్ని కూడా ప్రేమించలేరన్నమాట, తల్లిదండ్రులతో సహా. ఆడదానికి పెళ్ళయిన తర్వాత తల్లిదండ్రులు కూడా బయట వారేనండి. తల్లిదండ్రులకి వెనకమాల ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండవచ్చు, ఏది ఉన్నా ఏం చేసినా చుట్టూతా ఎంతమంది బంధువులు ఉన్నా బలగం ఉన్నప్పటికీ కూడా ఆడవారికి భర్త ప్రేమ మాత్రమే శాశ్వతం, భర్త ప్రేమ మాత్రమే నిజమైంది. భర్త ప్రేమ లేనటువంటి ఆడది, భర్త లేనటువంటి ఆడది నిజంగా ఒక ఒంటరి, ఇక అంతే. ఇక ఆ జీవితంలో బిడ్డలు ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, ఎవరైనా కూడా ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉంటారండి. ఎవ్వరికీ కూడా నిజంగా ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు అనేవి అంటే పిల్లలకు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. తల్లిదండ్రులు ఎంతవరకు అంతవరకే ఉంటారు. కానీ మీ భర్త మాత్రం మీకోసం చెమటోడ్చి కష్టపడి సంపాదించి తను సంపాదించిన సొమ్ము ఇష్టంగా మీకోసం కష్టపడేటటువంటి ఒకే ఒక్క వ్యక్తి మీ భర్త. కాబట్టి ఆడవారు కూడా మీ భర్తతో ప్రేమగా ఉండటం ఇలాంటివి చేయండి. ఎందుకంటే కొంతమందికి వచ్చేటప్పటికి ఏంటంటేనండి, భర్త విలువ తెలుసుకోకుండా, కొంతమంది భార్య విలువ తెలుసుకోకుండా చాలా రకాలుగా కుటుంబంలో గొడవలు పడుతూ ఉంటున్నారనమాట. అందరూ అని చెప్పట్లా, కొంతమంది తెలిసి తెలియని వయసులో ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా అలా గొడవలు పడటము, దూరం అయిపోవటము, ఇంకా చెప్పాలంటే విడాకులు తీసుకొని విడిపోయేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. అవతల పర్సన్ మరీ ఫెయిల్ అనుకోండి, అది వేరే విషయం. అలాంటి వారిని వదిలిపెట్టి స్వతహాగా బతకటం, బిడ్డలను చూసుకొని అది వేరే విషయం. కానీ కొంచెమైనా మన మీద ప్రేమ ఉంది, కొంచెమన్నా ఆ మనిషి మన మాట వింటారు అని చెప్పేసేసి అనిపిస్తే మాత్రం ఆ మనిషిని మార్చుకునే ప్రయత్నం చేయటము, ఆ మనిషిని ప్రేమగా చూడటము, అభిమానాన్ని పెంచుకోవటము, భర్త ఇంటికి వచ్చేసరికి భార్య చక్కగా వేడివేడి నీళ్లు తోడి పెట్టి స్నానానికి, అలాగే వేడివేడిగా ఒక పళ్ళెంలో ఒక ముద్ద అన్నం పెట్టేసేసి ప్రేమగా పలకరించటం, ప్రేమగా వడ్డించటము, ఇలాంటివి చేస్తే ఆ భర్త పడినటువంటి కష్టమంతా మర్చిపోతాడనమాట. మళ్ళీ రెండో రోజు మీకోసం మళ్ళీ కొత్త ఉత్సాహంతో మళ్ళీ పనిచేయటం మొదలు పెడుతూ ఉంటాడనమాట. తను సంపాదించిన ప్రతి రూపాయి కూడా మగవాడు బయట ఎవ్వరికీ ఇవ్వడండి.
ఒక్క భార్యా బిడ్డలకు మాత్రమే ఇస్తారు. ఎందుకంటే గొడవలు పడినా చేసినా కూడా వారి మనసుల్లో ఉండేది మీరు మాత్రమే. బయట ఎంతమంది మనకు దగ్గరలో ఉన్నా కూడా కానీ మనసు, మనుషులు ఎప్పుడైనా మనకు దగ్గర ఉండొచ్చేమో కానీ వారి మనసులు ఎప్పుడు కూడా మనకు సొంతం కావన్నమాట. మనసులో ఉండేది భర్తకి భార్య మాత్రమే, అలాగే భార్యకి భర్త మాత్రమే. బయట వారికి అన్నిటికీ హద్దులు ఉంటాయి. మాటలు దేవుంది మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఒక రూపాయి అడిగి చూడండి ఎవరన్నా ఇస్తారేమో, ఏదన్నా కష్టము ఇబ్బంది అని చెప్పండి ఎవరన్నా సహాయం చేస్తారేమో, అలాంటి వాటికాడ మీకు అర్థమైద్ది. అదే మీ భర్త అయితే మీకోసం ఎంతైనా చేస్తాడు. అలాగా ఏంటంటే హద్దులు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి బయట వాళ్ళు రాజులైనా, ఎంత గొప్పవారైనా, ఎంత పెద్ద కోటేశ్వరులైనా ఎవరికి గొప్ప? వారి భార్యా బిడ్డలకు గొప్ప, వారి కుటుంబాలకు గొప్ప, మనకు గొప్ప కాదు. మన జీవితం మనది, మనకు ఉన్నదే మనకు గొప్ప అన్నమాట. అంతేకాని ఏదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నట్లుగా వారికి ఎవరికో ఉందని చెప్పి వారి గురించి కుటుంబంలో కలహాలు పెట్టుకోవటం, వారెవరో అందంగా ఉన్నారని వారి గురించి కుటుంబంలో కలహాలు పెట్టుకోవటం, అందంగా ఉన్నా, ఎంత హోందాగా ఉన్నా, ఎంత దర్జాగా ఉన్నా వారి సొంత మనుషుల మీద వారికి ప్రేమ ఉంటుంది, మీ మీద ఉండదు. కాసేపు కూసేపు పొగుడుతారేమో అవసరం కోసం, అవసరం తీరిపోయిన తర్వాత అంటే తినేదాకా విస్తరాకు, తిన్న తర్వాత ఎంగిలాకు అన్నట్లుగా అయిపోయిద్ది అనమాట పరిస్థితి. కాబట్టి జాగ్రత్త పడండి. నిజమైనటువంటి బంధాలేవి, ఉత్తొత్త బంధాలేవన్న విషయం మీరు గ్రహించండి. అలాగా మీకేంటంటే ఈ వ్యక్తులు మిమ్మల్ని అభిమానిస్తున్న ఉన్నప్పటికీ ఉండనివ్వండి అభిమానం. అభిమానం మనం గౌరవంగా పద్ధతిగా ఉంటున్నాం కాబట్టి అభిమానం పెంచుకుంటారు, పెంచుకోనివ్వండి. దానివల్ల మనకు అవసరం ఏమీ లేదు. మనం పద్ధతిగా ఉంటున్నాం, గౌరవించారు, ఓకే, ఇక అంతవరకే. అంతేకాని చెప్పాను కదా, వివాహం కాని వారైతే అది కూడా పెద్దల సమక్షంతో మంచి చెడు ఆలోచించుకొని వివాహం చేసుకోండి. వివాహం అయిన వారైతే మాత్రం తోబుట్టువుల్లాగా, తల్లితో సమానంగా, తండ్రితో సమానంగా అలా ఆదరించండి. ఎందుకంటే ఈ రాశి వారికి పెద్దవారితో కానివ్వండి, చిన్నవారితో కానివ్వండి, చాలా వరకు కూడా గౌరవంగా పద్ధతిగా ఉంటూ ఉంటారనమాట. కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు ఎవరన్నా తెలిసి తెలియని ఆలోచనలు చేసి జీవితాలను పాడు చేసుకునే వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఇలా ఆలోచించవద్దు. నేను చెప్పినట్లుగా ఏది నిజమైన బంధం, ఏది ఉత్తొత్త బంధం, ఎంత అభిమానించే వాళ్ళైనా దారిన పోయే వాళ్ళే, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎంత అభిమానించే వాళ్ళైనా ఒక రూపాయి ఇస్తారా మీరు అడగండి. మరి మిమ్మల్ని చాలా అభిమానిస్తున్నారు కదా, వెళ్ళి ఒక 1000 రూపాయలు అడగండి, ఖర్చులకు అవసరం అని చెప్పి ఇస్తారేమో. అప్పుడు వచ్చింది అభిమానం. డబ్బు కాడకి రాదు, డబ్బు విషయం కాడ అభిమానం రాదు. మాట వరకు ఉంటుంది అభిమానం, చూపు వరకు ఉంటుంది అభిమానం, అంతే. కాబట్టి అలాంటి వాళ్ళని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. అదే మీ భార్య మీ భర్త అయితే తెచ్చిస్తారనమాట. కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం అన్న విషయాన్ని మీరు గ్రహించి ఉత్తగా ఉన్నటువంటి ఆ అపోహలను వదిలేసేసుకోండి. మన పక్కనే కూర్చోగానే మన మనుషులు కాదు ఎవ్వరు కూడా, గుర్తుపెట్టుకోండి. వారి జీవితంలో ఉన్నవారు వారి మనుషులు అవుతారు.
వారి ఆలోచన, వారి తాపత్రయం వారికి సొంతం అవుతుంది. మన జీవితంలో ఉన్నవారు మన మనుషులు అవుతారు. మన ఆ వ్యక్తుల మనసు అనేది మన సొంతం అవుతుంది. అంతేకాని ఎవ్వరి పరాయి వస్తువు కానీ, పరాయి సొమ్ము కానీ, పరాయి మనసు కానీ మనది కాదనమాట. కాబట్టి ఎవరు ఏంటి అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఆ వ్యక్తులు ఎవరు ఏంటి అనేది మీకు తెలిసింది, తెలిసినా కూడా ఏం చేయాలన్న విషయం కూడా నేను క్లియర్గా చెప్పాను కాబట్టి మీకు అర్థమైందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి ఇలాంటి వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరికొంతమంది అంటే యూత్ ఉంటారు కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళైన వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఏం కాదు కదండి, 40 ఏళ్ళ దాకా కొంచెం అటు ఇటుగానే ఉంటా ఉంటారు, ఆలోచన విధానం అటు ఇటుగానే ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వారికి కూడా చాలా వరకు తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. తెలిసి తెలియక చాలామంది కూడా ఇబ్బందులు పడిపోతున్నారు, లేనిపోని కష్టాలను కొనుక్కొని తెచ్చుకొని జీవితాలను నరకం చేసుకుంటున్నారనమాట. కాబట్టి అలాంటి వారు మారటానికి ఒక్క అవకాశం ఇవ్వండి. ఆ అవకాశం కోసం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.